హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి మైక్రో గోల్డ్లో గాజులు ఉండి మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. గివ్వే ఒకసారి చూసేద్దాము. ఇది ఈ వీక్లో గివ్వే వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారు పెండెంట్తో ఉంటుందండి. నల్లపూసలు అయితే ఉంటాయి, కట్టుతీగ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వాట్సాప్ నెంబర్కి నాకు మంచి కామెంట్ పెట్టి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేస్తారు, వాళ్ళకి ఒకళ్ళకి గివ్వే గిఫ్ట్ అనేది ఉంటుందండి. డ్రా తీస్తాము మండే రోజు. అదృష్టవంతులు ఎవరో మీరే చూసుకోండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ కామెంట్ అనేది మా వాట్సాప్ నెంబర్కి పెట్టాలండి. మండే రోజు గివ్వే అనేది ఉంటుంది. గివ్వేలో గెలుచుకున్న వారికి నల్లపూసల గొలుసు అయితే ఫ్రీగా ఇస్తానండి. వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు మైక్రో గోల్డ్లో బ్యాంగిల్స్ అండి. గోల్డ్ అంటే నమ్మొచ్చండి, అంత బాగున్నాయి. ఇవైతే చాలామంది అడిగారండి. కొంచెం రీస్టాక్ అవ్వడానికి కొంచెం లేట్ అయిందండి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఇట్లా లక్ష్మీ అమ్మవారి డాలర్ అయితే వస్తుంది. లైన్స్ అయితే ఉంటాయండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటాయండి. మోడల్స్ వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. మా నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా లక్ష్మీ అమ్మవారు టైప్ బ్యాంగిల్సే ఉంటాయండి. ఇట్లా డైమండ్ షేప్లో అయితే ఉంటుంది. 4 బ్యాంగిల్స్ అయితే ఉంటాయండి. గోల్డ్ అంటే నమ్మొచ్చండి, అంత బాగున్నాయి చూడండి. 6 మంత్స్ నుంచి నేను యూజ్ చేస్తున్నాను. గాజులు అయితే సేమ్ అలానే ఉన్నాయి. కలర్ పోవటం కానీ ఏమీ ఉండదండి, గ్యారంటీ అనేది ఉంటుంది. చాలా బాగుంటున్నాయి గాజులు అయితే. ఇవి కూడా సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. 210, 28, 26, 24 సైజులు అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, లక్ష్మీ అమ్మవారి గాజులు ఇట్లాగా సన్నగా కావాలి అనుకున్న వాళ్ళకి ఇవైతే కొంచెం బ్రాడ్గా ఉంటాయండి. లేదంటే సన్నగా కావాలి, ఇదే డిజైన్లో సన్నగా కావాలి అనుకునే వాళ్ళకండి ఈ గాజులు అయితే. ఇవి కూడా సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. రీస్టాక్ అయ్యాయి మళ్ళీ. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, మోడల్ అనేది ఇట్లా సైడ్ వచ్చేసరికి ఇట్లా మీడియం టైప్లో అయితే ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా గోల్డ్ నట్సాలు ఉంటాయి. 4 బ్యాంగిల్స్ అయితే వస్తాయండి. ఇవి కూడా సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి DM చేయండి. ఇవి కూడా మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. ఇవైతే అసలుకి ఎన్ని జతలు ఎన్ని గాజులు అమ్మానో కూడా లెక్కలేదండి. 1 ఇయర్ నుంచి ఫుల్ స్టాక్ వెళ్ళిపోతూనే ఉన్నాయి. ట్రెండీ కలెక్షన్ అండి. మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి DM చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా హార్ట్ షేప్లో అయితే ఉంటుంది డిజైన్ వచ్చేసరికి. మధ్యలో వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. ఇవి కూడా సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి DM చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా మిర్రర్ కటింగ్లో అయితే ఉంటుంది. ఇవి కూడా గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటాయండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటాయండి. గోల్డ్లో కూడా చాలామంది ఈ డిజైన్ చేయించుకుంటున్నారండి. ఇవి వచ్చేసరికి ఇవి సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. 300 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 350 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి DM చేయండి. లాస్ట్ మోడల్ అండి, ఇట్లా ఎస్ కటింగ్ అనేది ఉంటుందండి. మధ్యలో డిజైన్ అనేది ఇలా ఉంటుంది. కటింగ్ అనేది ఇలా ఉంటుందండి. 4 బ్యాంగిల్స్ అయితే వస్తాయి. ఇవి కూడా సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. 210, 28, 26, 24 సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసరికి 350 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి DM చేయండి. మళ్ళీ చెప్తున్నానండి, వీడియో ఎవరు స్కిప్ చేయొద్దండి. గివ్ వే గిఫ్ట్ అనేది ఉంటుంది. ఎవరు ఈ ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఇట్లా ఈ బ్యూటిఫుల్ నల్లపూసల గొలుసు అయితే మీకు ఫ్రీ గిఫ్ట్గా అయితే వస్తుందండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ పెట్టాలండి. నచ్చిన వాళ్ళు మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వాలండి. జాయిన్ అయింది లింకు మాకు వాట్సాప్లో కనుక పెట్టినట్టయితే మీకు ఈ గిఫ్ట్ అనేది ఫ్రీగా ఇస్తామండి. రేపు మండే రోజు గివ్ వే గిఫ్ట్ అనేది ఉంటుంది. ఎవరు అదృష్టవంతులు చూసుకోండి మీరే. Thank you for watching. Bye అండి.